Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భద్రం అయితే తన తెలివితేటలతో ఎలా అయినా సరే సందీప్ ధనాలిద్దరినీ కూడా తన వైపుకి తిప్పుకుంటాడు. ఇక సందీప్, ధన అలాగే భద్రం మోసంలో పూర్తిగా మునిగిపోతారు. అతను వాళ్ళ ఆస్తిని కాజేయడానికి అన్ని రకాలుగా ఫుల్గా రెడీ అయిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే రామలక్ష్మి, సీతాకాంత్ ఇద్దరు కూడా ఆ చిన్న గదులు అయినా సరే ఒకరికొకరు ప్రేమని పంచుకుంటూ సంతోషంగా వాళ్ళ జీవితాన్ని మొదలు పెడతారు. ఇక ఉదయాన్నే సీత అయితే రామలక్ష్మితో, నిన్నటికి ఆ బట్టలవాడు టీషర్ట్లు అమ్మి ఎంతో కొంత డబ్బుని సంపాదించుకున్నాం, ఈరోజు మరొక కొత్త వేటతో మొదలు పెట్టాలి అని చెప్పి సీత మాట్లాడుతుంటే సీత మాటలకి రామలక్ష్మి, సీత సార్, మీకున్న తెలివితేటలతో మీరు ఏదైనా సరే చెయ్యగలరన్న నమ్మకం నాకుంది, మీ వెంటే నా అడుగులు అని చెప్పి ఇక రామలక్ష్మి కూడా సీతతో బయలుదేరుతుంది. సీత అయితే, వద్దు రామలక్ష్మి, నేను వెళ్తాను కదా, నువ్వు ఇంట్లోనే ఉండు అని అంటుంటే, ఆహా ఉండనే ఉండను, నేను కూడా మీతోనే, మీరొక్కరే కష్టపడుతుంటే చూస్తూ నేను ఉండలేను అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సీతతో అంటుంది. ఇంకా ఇద్దరూ కలిసి ఒక బట్టల షాప్కి అయితే వెళ్తారు. అక్కడ ఏదైనా పని దొరుకుతుందా అని చెప్పి సీత అయితే ఆ బట్టల షాప్ అతన్ని అడగటంతో అతను, చూడటానికి గొప్పింటి వాళ్ళ కనిపిస్తున్నారు, మీలాంటి వాళ్ళు మా బట్టల కొట్టులో చిన్న వర్కర్ పని చేస్తారా? లేదులే, మిమ్మల్ని చూస్తుంటే పని చేసే వాళ్ళ కనిపించట్లేదు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అతనైతే ఇంకా సీతారామలక్ష్మిని ఇద్దరిని పంపించేస్తూ ఉంటాడు. ఇంకా సీత అయితే, లేదు సార్, నేను ఖచ్చితంగా మీకు నచ్చినట్టుగా పనిచేస్తాను, మీకు నా వల్ల మంచి ప్రాఫిట్ వస్తుంది అని చెప్పి సీత అయితే అతనికి కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. అతనైతే, చూడయ్యా, నాకు పని చేసేవాళ్ళు కావాలి, మీలాంటి వాళ్ళు కాదు, వెళ్ళండి అని చెప్పి అతనైతే సీతని వెళ్ళిపోమని చెప్తాడు. ఇంతలో ముందు రోజు టీషర్ట్లమ్మి మంచి ప్రాఫిట్ తెచ్చిన ఆ వ్యక్తి కనిపిస్తాడు. అతను ఆ బట్టల షాప్లో సీతారాములు చూసి, అన్నా మీరేంటి ఇక్కడున్నారు అని అంటుంటే ఇక పక్కన ఉన్న ఆ షాప్ అతను, వీళ్ళు ఈ షాప్లో పని చేస్తానని వచ్చారు, వీళ్ళు పని చేసే వాళ్ళ కనిపిస్తున్నారా, నన్ను మోసం చేసి జీతం తీసుకుందాం అనుకుంటున్నారేమో అని అంటుంటే, సార్ మీకు వీళ్ళ గురించి తెలీదు సార్, వారానికి ఒక్కసారి స్టాక్ తీసుకెళ్లేవాడిని, మీకు తెలుసు కదా, కానీ ఇప్పుడు ప్రతిరోజు స్టాక్ తీసుకెళ్తున్నానంటే అది వీళ్ళ పుణ్యమే, వీళ్ళు చెప్పిన ఐడియాతోనే నేను ప్రతిరోజు స్టాక్ని తీసుకెళ్ళి సాయంత్రానికి వాటిని అమ్మేస్తున్నాను అని చెప్పి ఇక వాడైతే ఆ షాపు ఓనర్కి చెప్పడంతో ఒక్కసారిగా ఆయన అదంతా విన్న తర్వాత సీతని, సారీ అండి, సారీ, మీ టాలెంట్ని గుర్తించలేకపోయాను. మీలాంటి వాళ్ళు బయట కాదు మాలాంటి షాపుల్లో ఉండాలి అని చెప్పి ఇక ఆ షాప్లో మేనేజర్ పోస్ట్ని సీతకి ఇస్తాడు. అలాగే సీతకి ముందుగా 15,000 జీతం ఇస్తానని చెప్పడంతో ఒక్కసారిగా సీత గతంలో తన ఆఫీస్లో పనిచేస్తున్న కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఆ వ్యక్తి అయితే, ఏంటి సార్ 15,000 తక్కువే, కానీ నా షాప్ చిన్నది, ఇప్పుడిప్పుడే ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాను, నిదానంగా నా షాప్లో సేల్ పెరిగితే ఖచ్చితంగా మీ జీతం కూడా పెంచుతాను అని చెప్పి అతనైతే సీతని రిక్వెస్ట్ చేస్తాడు. అలాగే మేడం మీకు కూడా ఒక జాబ్ ఉంది ఈ షాప్లో, అకౌంట్స్ అన్నీ మీరు చూసుకోవచ్చు అని చెప్పి ఇక రామలక్ష్మినైతే అకౌంటెంట్గా పెట్టుకుంటారు. ఇదంతా కూడా రామలక్ష్మి సీతలు చాలా ఆనందపడతారు. ఇక ఇక్కడ చూస్తే సందీప్ అలాగే ధన ఇద్దరూ కలిసి ఆ భద్రంని ఇంటికి తీసుకొస్తారు. అమ్మా అమ్మా అని చెప్పి శ్రీలతని వల్లిని పిలవడంతో వాళ్ళిద్దరూ కిందకు వస్తూ భద్రాన్ని చూసి శ్రీలత, సందీప్ ఎవర్రా ఇతను, ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు ఇతన్ని అని అడగడంతో దానికి సందీప్, అమ్మా ఆ రామలక్ష్మి ఈ ఆస్తి అయితే మనకిచ్చింది, కానీ దీన్ని అమ్ముకోవడానికి వీలు లేకుండా ఆ వీల్నామాలో సంతకాలు పెట్టింది కదా, అందుకే ఈయన్ని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈయన ఆ ఆస్తిని మనం అన్ని విధాలుగా అమ్ముకునేటట్టు చేస్తాడు, ఆయన ఇట్లాంటి వాటిలో దిట్ట అని చెప్పి ఇక సందీప్ చెప్తూ ఉంటే పక్కన ఉన్న ధన కూడా, అవునత్తయ్య ఈయన ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి మనల్ని బయటపడేస్తారు, అందుకే ఈయన్ని ఇంటికి తీసుకొచ్చాం అని చెప్పి ఇక ధన సందీప్లిద్దరూ కూడా శ్రీలతకి చెప్పడంతో శ్రీలత అతన్ని అనుమానంగా చూస్తుంది. ఇక భద్ర అయితే, నమస్కారం మేడం, నా పేరు భద్రం, ఈ ఊర్లోనే the biggest real estate business చేసే ఒకే ఒక్క భద్రాన్ని నా గురించి ఎవరిని అడిగినా చెప్తారు. నన్ను నమ్మి లక్షల లక్షలు లాభాలు సంపాదించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని చెప్పి ఇక భద్రమైతే తన గొప్పలని శ్రీలతకి చెప్పుకుంటూ ఉంటాడు. శ్రీలత, సరే సరే సందీప్ చెప్పాడు కదా, ఈ ఆస్తి మొత్తం నా కొడుకు అలాగే నా కూతురు పేరు మీద ఉంది, కానీ ఈ ఆస్తిని అమ్మటానికి వీలు లేకుండా వీల్నామాలో పగడ్బందీగా రాశారు. అది ఏం చేస్తావో తెలీదు, ఆస్తి మొత్తాన్ని అమ్మేసి మా సొంతం చేసుకునేలా చేయాలి, మొత్తం పనైన తర్వాత నీకు ఇవ్వవలసింది ఇస్తాంలే అని చెప్పి శ్రీలత అయితే భద్రంతో మాట్లాడి అక్కడి నుంచి లోపలికైతే వెళ్తుంది. ఇక భద్రం అయితే ఇల్లంతా చూసి, అబ్బా ఇంద్రభవనంలా ఉంది, ఈ ఆస్తిని కొట్టేయడానికి ఆ సీతాకాంతో ఎన్నిసార్లు మాయ చేయడానికి ప్రయత్నించాను. కానీ ఆ సీతాకాంత్ ఎప్పుడూ కూడా నా మాయ మాటలకి లొంగలేదు. కానీ ఆ సీతాకాంత్ తన ఆస్తిని తన తమ్ముడు చెల్లెలికి రాసి నా చేతికి ఇట్లా చిక్కుకునేలా చేస్తాడని అస్సలు ఊహించి ఉండడు. ఇక ఈ సీతాకాంత్ ఆస్తి మొత్తం నా సొంతం అవుతుంది అని చెప్పి దాని భద్రమైతే ఒక రకంగా నవ్వుకుంటూ చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. సందీప్ అయితే ఏంటన్నా అలా చూస్తున్నావు? ఈ ఇల్లే కాదు, మాకింకా చాలా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మాకు దక్కకుండా వీల్నామాలో ఆ రామలక్ష్మి చాలా పగడ్బందీగా రాసేసింది అని చెప్పి సందీప్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. వల్లి, ఏంటి ఇలా నుంచోపెట్టే మాట్లాడేస్తున్నావు? కూర్చోండి అన్నా. వల్లి వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి అతన్ని కూర్చోపెట్టి కాఫీని తెప్పిస్తాడు. ఇంకా శ్రీలత అయితే సందీప్ని పిలవడంతో సందీప్ ఇప్పుడే వస్తాన్నా, ధన ఆయనతో మాట్లాడుతూ ఉండు అని చెప్పి ఇక సందీప్ అయితే శ్రీలత దగ్గరికి వెళ్తాడు. శ్రీలత, ఏంట్రా అతన్ని చూస్తుంటే నాకు తేడాగా అనిపిస్తుంది. అతను నమ్మకస్తుడేనా? నిజంగానే ఈ ఆస్తిని మన సొంతం చేస్తాడంటావా? అతన్ని చూస్తుంటే మోసగాళ్లా కనిపిస్తున్నాడు. మాయ మాటలు చెప్పి ఆస్తిని కాజేస్తాడేమో అని అనుమానంగా అనిపిస్తుంది అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సందీప్, అమ్మా నువ్వేనా ఇలా మాట్లాడేది? అతను ఎట్లాంటి వాడంటే మేం కళ్ళారా చూసాం, అందుకే కదా అంత నమ్మకంగా ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చాం. నువ్విలా అనుమానపడుతున్నావని ఆయనకి తెలిస్తే మళ్ళీ ఆయన బాధపడతారు. నేను చెప్తున్నాను కదా, ఇక ఈ ఆస్తి మొత్తం మన సొంతమైపోతుంది. ఆస్తిని మన పేరుకి మారిన ఈ ఆస్తి ఇంకా ఆ సీతా రామలక్ష్మిలదే అన్న ఫీలింగ్ నన్ను తొలిచేస్తుంది. ఇక త్వరలోనే ఆస్తి మన సొంతమవుతుంది. అలాగే మనకున్న అప్పులన్నీ తీరిపోతాయి. తరువాత మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా సందీప్ మాట్లాడుతుంటే ఇంతలో శంకరన్న వస్తాడు. శంకరన్న అయితే రేయ్ సందీప్ ధన అని అనుకుంటూ లోపలికి వస్తుంటే ఇంకా భద్రమైతే ఆ శంకర్ని చూసి కాస్త కంగారు పడతాడు. ఎందుకంటే ఆ శంకర్ దగ్గర కూడా భద్రం ఇంతకు ముందు చాలా డబ్బు తీసుకుని అతన్ని కూడా మోసం చేశాడు. ఇక భద్రమైతే శంకర్ వాయిస్ వినగానే ఇదేంటి ఈ శంకరన్న ఇక్కడికి వస్తున్నాడు, వీడి కనుక నన్ను ఇక్కడ చూస్తే వీడు వీళ్ళకి నిజం చెప్పేస్తాడు, తరువాత నేను అనుకున్నదేది జరగదు అని చెప్పి ఇక భద్రమైతే ధనతో నేనొకసారి ఇల్లంతా చూడొచ్చా అని అడగడంతో అయ్యో అదెంత పని, చూడొచ్చు రండి అని చెప్పి ఇక భద్రాన్ని అక్కడి నుంచి ధన తీసుకెళ్తుంటే శంకరన్న మాటలు వినిపించి భద్రం ఇప్పుడు ఈ శంకరన్న నానా గొడవ చేస్తాడు, అతని వల్ల ఈయన డిస్టర్బ్ అవ్వచ్చు, తర్వాత మాకు రావాల్సింది మాకు మాకు రాకుండా చేయొచ్చు. అందుకే ఈయన ఇక్కడ లేకపోవడం మంచిది. అన్న మీరెళ్ళి ఇల్లంతా చూడండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ధన అయితే ఇంకా శంకరన్న దగ్గరికి వస్తాడు. శంకరన్న, అరవకన్నా, ఇంటికి గెస్ట్లు వచ్చారు ప్లీజ్ అని చెప్పి ఇంకా ధన మాట్లాడుతూ ఉంటే ఇంతలో సందీప్ కూడా అక్కడికి వచ్చి, అన్న నీ అప్పు త్వరలోనే తీర్చేస్తాం, ఈ ఆస్తిని అమ్మే ఒక అవకాశం వచ్చింది, ఈ అవకాశం అస్సలు మిస్ చేసుకో, అనుకున్న పని అయిపోతుంది, తరువాత నీకు రావాల్సిన దానికంటే ఎక్కువే ఇస్తాను అని చెప్పి ఇక సందీప్ అలాగే ధన ఇద్దరూ కలిసి శంకరన్నని కాంప్రమైజ్ చేస్తారు. శంకరన్న, చూడండి నాకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువే ఇస్తానన్నారు కాబట్టి ఇక్కడి నుంచి వెళ్తున్నాను, కానీ నాకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా నాకు మోసం చేశారు, తరువాత నేనేంటో మీకు బాగా తెలుసని చెప్పి శంకరన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలాగే సందీప్ అయితే ధన ఈ భద్రమన్న ఎక్కడా అని అంటుంటే ఈ శంకరన్నని చూసి ఆయన మళ్ళీ మీకు నేను ఎట్లాంటి సహాయం చేయనని చేతులెత్తేస్తాడేమోని ఆలోచించి ఇల్లంతా చూడమని పంపించాను అని అంటుంటే మంచి పని చేసావు బావా అని చెప్పి సందీప్ అయితే ధనాతో అంటాడు. ఇక వీళ్ళిద్దరిని చూసిన భద్రం, పిచ్చి మొహాలు ఎక్కడ వాడికి కనిపిస్తే నా గురించి మీకు నిజం చెప్పేస్తారా అని నేనక్కడి నుంచి తప్పించుకొని ఇటొచ్చాను, కానీ వాడి చేసే గొడవని చూసి నేను మీకు సహాయం చేయనేమోనని మీరు ఇంతలా భయపడతారని అస్సలు అనుకోలేదు. బాగా దొరికారు, కోట్ల ఆస్తి నా సొంతమవుతుంది అని చెప్పి ఇక ఆ భద్రమైతే తెగ సంబరపడిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే సీత అయితే తన తెలివితేటలతో షాప్లో స్టాక్ మొత్తం టకటక అమ్మేస్తుంటాడు. అదంతా చూసిన ఆ షాపు ఓనర్ అయితే చాలా ఆశ్చర్యపోతాడు. సీత దగ్గరికి వెళ్ళి, ఒకప్పుడు నా షాప్లో కస్టమర్స్ రావడానికి ఏవేవో ఆఫర్లు పెట్టి ఏవో చేసేవాణ్ణి, కానీ ఏమాత్రం నష్టం లేకుండా షాప్లో ఆఫర్ పెట్టినట్టే పెట్టి నా షాప్కి ఇంత ప్రాఫిట్ తెప్పిస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను ఏ రకంగా పొగడాలో కూడా అర్థం కావట్లేదని చెప్పి అతనైతే ఇక సీతని తెగ పొగడేస్తుంటాడు. ఇక సీత అయితే చిన్న చిన్నగా ఆ షాప్లో ఒక్కొక్క మెట్టుని పైకెక్కుతూ ఆ షాప్ని తను కొనే స్టేజ్కి ఎదిగిపోతాడు. ఇక ఆ షాప్ ఓనర్ కూడా సీతని చాలా రెస్పెక్ట్గా చూస్తాడు. సీత ఏం చెప్తే అదే ఆయన చేసేలాగా. ఇక రానున్న ఎపిసోడ్స్లో భద్రం దగ్గర సందీప్ అలాగే శ్రీలతలు ఎట్లా మోసపోతున్నారు, ఇక సీత అయితే అంచెలంచెలుగా మళ్ళీ మునుపటి రోజుల్లోకి ఎలా రాబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.